అనంతపురం జిల్లా సెట్టూరు మండలం ములకలేడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి టీడీపీ నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి గ్రామ సమస్యలు తెలుసుకునేందుకు ముఖ్యఅతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు, party observer Nageshwar Yadav, TDP senior నాయకులు మోరెపల్లి మల్లికార్జున, మండల పార్టీ కన్వీనర్ టిఆర్ తిప్పేస్వామి, మాజీ జడ్పీటీసీ గురుప్రసాద్, జిల్లా అధికార ప్రతినిధి Ramaraju, market yard chairman Lakshmidevi Ramesh, market yard డైరెక్టర్లు కుబేర్ యాదవ్, హనుమంతరెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు రంగప్ప చౌదరి, మాజీ vice MPP Bommaiah, MPTC Lingappa, Nagesh, tahsildar Eswaramma, MPDO, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మాకైతే ఇక్కడైతే సమస్య ఏం లేదు సార్, అన్నీ బాగానే ఉన్నాయి. కొంచెం సెంట్రల్స్ కొంచెం ఇబ్బంది అంతే సార్, చిన్నపిల్లలు కాబట్టి.
ఏమన్నా రామరాజు ఇట్లే చెప్పండి, నేను ట్రైనింగ్
అంగన్వాడీ యూనియన్ ప్రధాన జిల్లా అధ్యక్షురాలు సార్. అందుకే సార్ నన్ను గుండె దీవించింది గత ప్రభుత్వం సార్ అడుగుతున్నామని.
వారం పడితే ముందు 31 తారీఖు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి మనమందరం కూడా ఈ సుపరిపాలనలో కొనసాగుతున్నాం కాబట్టి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు
వచ్చే విధంగా చేసి మోటార్ కూడా రెడీ చేయడము జరిగింది. ఎందుకంటే మన అన్నగారు kalyandurg నియోజకవర్గంలో ప్రజలందరూ నా కుటుంబంతో సమానంగా
ఎన్నికల సమయంలో చెప్పాడు, ఇంట్లో ముగ్గురున్నా ఇస్తా, నలుగురున్నా ఇస్తా అన్నారు. కానీ కొన్ని ఇంట్లో 5 మంది ఉన్నారు, కొంత ఇంట్లో 6 మంది కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా మన ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం వర్తించేటట్టు చేస్తున్నారు. ఇంకా కూడా ఒక విషయం చెప్పాలి, 1వ తరగతి వాళ్ళకు కానీ ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఈ వారంలో వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు వేస్తారు. ఎందుకంటే వాళ్ళు కొత్తగా జాయిన్ అయ్యారు కాబట్టి, వాళ్ళు రిజిస్టర్స్ ఉంటారు కాబట్టి ఇంజనీరింగ్ ఎవరు పాస్ అయ్యారు, ఎవరు ఫెయిల్ అయినారని 10th class తర్వాత లేదా ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు కూడా వాళ్ళ అకౌంట్లోకి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా వేయడం జరుగుతుంది. ఏదేమైనా కూడా మాట ఇచ్చాం, మాట నిలుపుకుంటున్నాం, అన్ని రకాలుగా ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఇంటికి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, బస్సు, ఉచిత బస్సు కూడా రాబోతుంది. అమ్మ మీకు ఒకటే చెప్తున్నా, తల్లులందరికీ బస్సు వచ్చింది కదా బస్సు ఎక్కొద్దండి. ఇంట్లో మగవాళ్ళకు కూడా అన్నం చేసి మీరు బస్సు ఎక్కండి టయానికి.
సుపరిపాలనలో తోడు మరియు వేదిక అలంకరించిన పెద్దలకు మరియు పెరుగుపాలెం గ్రామ పంచాయతీ ప్రజలందరూ, మన తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే 4000 పింఛన్ ఇచ్చారు. మరి వికలాంగులకు 10,000 అలాగా ఇస్తూ వస్తున్నారు. మరి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 తమ తల్లుల అకౌంట్ లోకి వేస్తున్నారు. మరి దీపం పథకం కింద ఉచితంగా సిలిండర్స్ ఇస్తున్నారు. మరి మన తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 నుంచి కూడా మనమందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చని మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనకు హామీ ఇచ్చారు. ఇలా ఒక సంవత్సరంలోనే మనం ఇంత ఈ 5 ఏళ్ల పరిపాలనలో మనమందరం కూడా 15 సంవత్సరాల వెనుకబడ్డాము ఈ జగన్ కాలంలో. కానీ వచ్చిన ఒక సంవత్సరంలోనే మనం ఇంత ముందుకు వెళ్ళామంటే అది మన చంద్రబాబు నాయుడు గారి ఘనత. మరి ఈ రోజు మనమందరం కూడా ఒక రాజధాని మనకుంది అని చెప్పగలుగుతున్నామంటే దానికి కారణం మన నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు ఎన్నో రాష్ట్రంలో అయితేనేమి, మన నియోజకవర్గంలో అయితేనేమి, అమరావతిలో అయితేనేమి ఎన్నో వేల కోట్ల పెట్టుబడులు ఈ రోజు పెట్టగలుగుతున్నారంటే వాళ్ళందరికీ ఉన్న ఒకే ఒక నమ్మకం, ఒకే ఒక బ్రాండ్, అది మన నారా చంద్రబాబు నాయుడు గారి వారి యొక్క పై ఉన్న నమ్మకం మీద ఈ రోజు ఎన్నో వేల కోట్ల పెట్టుబడులు ఈ రోజు మన రాష్ట్రంలో పెట్టగలుగుతున్నారు. మరి మన అమిలినేని సురేంద్రబాబు గారు మన నియోజకవర్గంలో తన సొంత నిధులతో ఉచిత డిఎస్సి కోచింగ్ అయితేనేమి, రోడ్ల మరమ్మతులు అయితేనేమి, విగ్రహాలకు విరాళాలు అయితేనేమి, తన దగ్గరికి వచ్చిన ఎటువంటి వ్యక్తినైనా ఆప్యాయంగా పలకరిస్తూ వారి యొక్క కష్టాలను తీరుస్తున్నారు.